ముంబై సినీ నటి కాదంబరి జేత్వానీ కేసు సీఐడీకు బదిలీ కాబోతుంది. ఈ కేసులో ఐపీఎస్ అధికారులు నిందితులుగా ఉండటంతో రాష్ట్ర పోలీసుల విచారణ నుంచి సీఐడీకు బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చింది. ఇందులో భాగంగా సీఐడీకు బదిలీ చేస్తే ఐపీఎస్ అధికారులను విచారించే వీలుంటుందని భావిస్తుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
ముంబై సినీ నటి కాదంబరి జత్వానీకి సంబంధించిన కేసును సిఐడికి అప్పగించబోతుందా? రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు కసరత్తు చేస్తుందా? హోంశాఖకు సంబంధించినటువంటి ఇప్పటికే ఆ మేరకు సూచనలు అయితే ఆదేశాలు అయితే కనబడుతున్నాయని చెప్పేసి కనుక ఆలోచిస్తే కనుక, లేకపోతే పరిణామాలన్నీ కూడా పరిశీలిస్తే కనుక కాదంబరి జత్వానీ కేసును రాష్ట్ర సిబిసిఐడికి అప్పగించబోతున్నారనేది స్పష్టమవుతోంది. ఎందుకనంటే దీంట్లో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉండటమే ప్రధాన కారణమని చెప్పేసి చెప్పక తప్పదు. కాదంబరి జత్వానీ కేసు ఒక విధంగా రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ సంచలనమైనటువంటి కేసు అని చెప్పేసి చెప్పాలి. దీంట్లో ఉన్నటువంటి ప్రధాన నిందితుడు కుక్కల విద్యాసాగర్ కావచ్చు, అదేవిధంగా ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, క్రాంతి రాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, అదేవిధంగా సప ఎవరైతే ఇప్పటివరకు సస్పెండ్ అయ్యారో హనుమంతరావు కావచ్చు, సిఐ సత్యనారాయణ కావచ్చు, వీళ్ళంతా కూడా దాదాపుగా ఐదుగురు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఐదుగురు పోలీసు అధికారులు, ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారు. అయితే ఈ ఐపీఎస్ స్థాయి అధికారులు విచారణ చేయాల్సి వచ్చినప్పుడు ఒక డిఎస్పీ ర్యాంక్ కనుక స్థాయి అధికారులు విచారణ చేయటం అనేది టెక్నికల్గా కూడా సాధ్యం కాదు, పోలీసు దీని ప్రకారం కూడా సాధ్యం కాదు. ఇప్పటి వరకు ఈ కేసు విచారణ అధికారిగా విజయవాడకు సంబంధించినటువంటి డిఎస్పి స్రవంతి రాయ్ ఉన్నారు. స్రవంతి రాయ్ ప్రాథమికంగా పూర్తి స్థాయిలో విచారణ చేశారు. కేసుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి నివేదికనంతా కూడా డీజీపీకి అప్పగించడంతో డీజీపీ మొత్తం కూడా అటు కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి వివరాలు, ఆమె దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంటు, అదేవిధంగా మరో ఐదుగురు సాక్షుల దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్, ఇవన్నీ కూడా పరిశీలించినటువంటి డీజీపీ ఎవరైతే ద్వారకా తిరుమలరావు ఉన్నారో ద్వారకా తిరుమలరావు పిఎస్ఆర్ ఆంజనేయుల పైన, అదేవిధంగా క్రాంతి రాణా పైన, విశాల్ గున్ని పైన సస్పెన్షన్ వేటు వేయటం అయితే మాత్రం జరిగిందని చెప్పాలి. అయితే సస్పెన్షన్ వేటు వేసిన తర్వాత స్రవంతి రాయ్ ఈ కేసులో విచారించటానికి ఆమెకు అధికారం సరిపోదు. ఎందుకంటే ఒక డీసీపీ స్థాయిలో ఉంది, అటు ఐపీఎస్ స్థాయి అధికారులు, ఐజీ స్థాయి అధికారులు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. నిందితులుగా ఉన్న వాళ్ళంతా కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుని ఇప్పటికే ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కేసు క్రిటికల్ కావడంతో ఈ కేసులో సీఎంఓకి సంబంధించినటువంటి పెద్ద తలకాయలు కూడా ఉన్నారని చెప్పేసి కొంత స్పష్టత రావడం, అదేవిధంగా సీఎంఓకి సంబంధించినటువంటి వారు కూడా కొంతమంది అధికారుల పాత్ర కూడా బయటికి రావటం, గత డీజీపీ ఎవరైతే రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నారో రాజేంద్రనాథ్ రెడ్డి పాత్ర లేకుండా ఈ వ్యవహారం అంతా జరుగుతుందా అని చెప్పేసి ఒక అభిప్రాయం వ్యక్తం కావడంతో మొత్తం కూడా కాదంబరి జత్వానీ కేసుకైతే మాత్రం ఈసారి పూర్తి స్థాయిలో విచారించేందుకు సిబిసిఐడికి సంబంధించి ఆ అధికారులకైతే మాత్రం అప్పగించబోతున్నారనేది ప్రస్తుతం అయితే మాత్రం ఒక మనకున్నటువంటి అందుతున్నటువంటి సమాచారం. సిబిసిఐడికి అప్పగిస్తే ఈ కేసు దానికి ఒక ప్రత్యేక టీం ఉంటుంది. ఆ ప్రత్యేక టీంని టీం ఏదైతే ఐపీఎస్ అధికారులను విచారించే స్థాయి ఉంటుంది, ఆ స్థాయిలో వాళ్ళు విచారించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాదంబరి జత్వానీ కేసులో ఇప్పటికే చాలా సమగ్రమైనటువంటి విచారణలో అనేక మంది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద తలకాయలు పేర్లు బయటికి రావడంతో ఆ పెద్ద తలకాయలకు సంబంధించినటువంటి వారిని విచారించాల్సిన పరిస్థితి కనుక వస్తే కనుక ఒకవేళ సాధారణ స్థాయి అధికారులకి ఏదైతే సరిపోరు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ కేసును సిఐబి సిఐడికి అప్పగించబోతున్నారు. ఇది రెండు మూడు రోజుల్లోనే సిబిసిఐడికి కేంద్ర రాష్ట్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. రాష్ట్ర ఉత్త హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసి సిబిసిఐడిలో ఒక ప్రత్యేక టీమును కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించినటువంటి కేసును అయితే మాత్రం అప్పగించబోతున్నారు అనేది అయితే మాత్రం సిఆర్డి మనకున్నటువంటి CDR మీడియాకు ఉన్నటువంటి సమాచారం. మొత్తం మీద అయితే మాత్రం ఈ కేసును అయితే మాత్రం కూలంకుషంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కేసు అయితే మాత్రం సమగ్రంగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. అటు ఐపీఎస్ల పాత్ర, వీళ్ళ పాత్ర కూడా పూర్తి స్థాయిలో తేలితే కానీ ఈ కేసులో ఉన్నటువంటి పెద్ద తలకాయల వ్యవహారం అంతా బయటకు వచ్చే అవకాశం అయితే లేకపోలేదు.